Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల నియోజకవర్గం కేంద్రంలో నిర్వహించిన వరంగల్ పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ సన్నాహక సమావేశంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, యువత రాజకీయంగా ముందుకు రావాలి. యువత ప్రాతినిధ్యం దేశానికి ఎంతో అవసరం. యువకుల బలిదానాలు చూసి సోనియమ్మను తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, కానీ ఇచ్చిన తెలంగాణను దుర్మార్గపు పాలనతో సర్వనాశనం చేశారు. కల్వకుంట్ల కుటుంబ పాలనలో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకున్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. పదేళ్లు కేసీఆర్ పాలనలో అవినీతి, అక్రమాలు తప్ప ఏమీ లేదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఐదు న్యాయాలతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈ ఐదు న్యాయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. వాడవాడలా, గ్రామ గ్రామాన వెళ్లి ప్రజలకు వివరించాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు ఇచ్చాము. ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలు చేశాం. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వాన్ని ఢిల్లీ నుండి తరిమి కొట్టాలి. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మూడు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. బీజేపీ అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దు. ప్రభుత్వ సంస్థలను అమ్మే బీజేపీ కావాలా, దేశ అభివృద్ధికి పాటుపడే కాంగ్రెస్ కావాలో ఆలోచన చేయండి. ఐదు న్యాయాలతో కాంగ్రెస్ పార్టీ ప్రజలు ముందుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యువత ప్రాతినిధ్యం ఎంతో అవసరముంది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మొలుగురి భిక్షపతి, రాష్ట్ర నాయకులు గన్నోజు శ్రీనివాసాచారి, యువజన కాంగ్రెస్ పార్లమెంట్ అధ్యక్షులు రమాకాంత్ రెడ్డి, నియోజకవర్గ, మండల, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అంబానీ, ఆదాని లాంటి వాళ్ళకేమో దోచి పెడుతున్నారు. కానీ ప్రజలకు, యువకులకు మాత్రం ఎలాంటి ఇబ్బంది అవకాశాలు కల్పించే పరిస్థితి లేదు అని చెప్పి సందర్భంగా. అదే ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మీరే ప్రత్యక్ష సాక్షులు. మీ మీ గ్రామాలలో కేంద్ర ప్రభుత్వం తరపున ఎందరికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి అడుగుతున్నాను. ఎందరికి స్వయం ఉపాధి అవకాశాలు వచ్చినాయని చెప్పి అడుగుతున్నాను. దయచేసి మీరు ఆలోచించండి అని చెప్పి సందర్భంగా మనం చెప్తున్నాం. ఇవాళ సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి యొక్క నాయకత్వంలో ఐదు న్యాయాలని చెప్పి మనం ముందు పెట్టడం జరిగింది. ఐదు న్యాయాలను మీరు ఒకసారి ఆలోచించాలి. ఏ ఆరు గ్యారెంటీస్ కూడా ఇవాళ మనం నెరవేర్చడానికి ముందుకు వచ్చినాం. ఇప్పటికే కొన్ని గ్యారెంటీస్ కూడా మనం నెరవేర్చిన విషయాన్ని గుర్తు తీసుకువస్తున్నాం. ఇవాళ ఆర్థికంగా ఈ రాష్ట్రం ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా ఇచ్చిన గ్యారెంటీలను నెరవేర్చాలి, ప్రజలను అన్ని విధాలు ఆదుకోవాలి అని చెప్పి ఉచితంగా మహిళా సోదరులకు బస్సు సౌకర్యం కల్పించిన విషయాన్ని గుర్తు తీసుకొస్తున్నాం. అదేవిధంగా జీరో బిల్స్ అని చెప్పి తెల్ల కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల లోపల ఉచితమైన కార్యక్రమాలు కూడా మనం చేపట్టడం జరిగిన విషయాన్ని గుర్తు తీసుకొస్తున్నాం. అదేవిధంగా మీరు చూస్తే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల నుండి పది లక్షలు పెంచిన విషయాన్ని కూడా గుర్తు తీసుకొస్తున్నాం. అదేకాకుండా భద్రాద్రి రాముడు సాక్షిగా మరి ఇళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇంటికి అని చెప్పి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే మిగిలిన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. రైతులకు రుణమాఫీ సంబంధించి ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల పూర్తిగా వేయడం జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. రైతు భరోసాకు సంబంధించి కూడా ఇచ్చిన వాగ్దానం మేరకు రాబోయే రోజులలో వాస్తవంగా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉండడం వల్ల కనీసం ఉద్యోగస్తుల జీతాలు లేని పరిస్థితిలో ఇవాళ ఉద్యోగస్తుల యొక్క శ్రమ మనం గుర్తించడం జరిగింది. అందుకే మరి ఆ ప్రభుత్వంలో పదిహేను ఇరవై తారీఖు వరకు కూడా ఉద్యోగ జీతాలు రాకపోయేది. కానీ ఇవాళ ఒకటి నుండి ఐదో తారీఖు లోపల జీతాలు ఇవ్వడమే కాకుండా కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి ఉద్యోగస్తులకు కూడా జీతాలు సంపూర్ణంగా చెల్లించిన విషయాన్ని కూడా మీకు చూసుకోవస్తున్నాం.
ఉన్న ముగ్గురు బీఆర్ఎస్, బీజేపీ అయితే ఖచ్చితంగా ఒకటే. వాళ్ళకి ఎటువైపు కూడా ఒక ఓటు కూడా వాళ్ళకి వెళ్ళకూడదు. నేనేం విన్నవిస్తున్నా అంటే బీజేపీ ఏం కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు. కేంద్రంలో పదేళ్ళు ఉండు పదేళ్ళు ఉంటూ కూడా ఒక్క చిన్న పని కూడా వరంగల్కి చేసి పెట్టలేదు. ఏదైతే ఐఐటి, ఐఐఎం, ఇస్రో, ఇట్లాంటి ఎన్ఐటి, ఇట్లాంటి అనేక పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయో విద్యా సంస్థలు, అవి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే వచ్చినాయని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చే వ్యక్తులు మనకొద్దు. మనల్ని ముందు తీసుకెళ్లే వాళ్ళు, అభివృద్ధి ప్రదాతలు మనకి కావాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలో అందరూ నడవాలి. రాహుల్ గాంధీని మళ్ళీ మన ప్రధానమంత్రిని చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు కూడా అవకాశాన్ని చేజార్చుకోవద్దు. కష్టపడండి, ఇరవై నాలుగు గంటలు కష్టపడండి. చాయ్ వాలా అని అబద్ధాలు చెప్పిండు. రామ మందిరం అని ఇప్పుడు మొత్తం దేశం అంతా అభివృద్ధి చెందిందన్నట్టు చూపిస్తున్నాడు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చిందా? ప్రభుత్వ ఉద్యోగం కేంద్రం నుంచి? అంటే పదేళ్ల నుంచి మనకి ఇరవై కోట్ల ఉద్యోగాలు బాకీ ఉన్నాడు. మరి అట్లాంటి వ్యక్తి మళ్ళీ ఓటు అడగడానికి వస్తున్నాడు. ఈసారి ఒక దళిత బిడ్డగా నేను ఇక్కడ ఉన్నాను. మా నాన్నగారు అతి సామాన్యమైన పేద కుటుంబంలో పుట్టి ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి పదవి వరకు వెళ్ళాడంటే దానికి కారణం మనందరి దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు ఆయన బిడ్డగా నేను ఇక్కడ ఉన్నా అంటే దానికి కూడా కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కు. అట్లాంటి రాజ్యాంగాన్ని, రిజర్వేషన్స్ ని ఎత్తేస్తా, నాకు మళ్ళా నాలుగు వందల సీట్లు వస్తే అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తీసేస్తా అంటున్న వ్యక్తిని మనం ఏం చేద్దాం? తరిమి తరిమి కొట్టాలి. అదే రాహుల్ గాంధీ మన యూత్ ఐకాన్, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ భారత్ జోడో యాత్ర అంటున్నాడు. కానీ మన నరేంద్ర మోడీ గత పదేళ్లుగా భారత్ తోడో యాత్ర చేస్తున్నాడు. రాహుల్ గాంధీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాటలో నడిచి మనకి ఇంతకు చెప్పినట్టు అసలు హస్తం అంటేనే మన చెయ్యిలో ఐదు ఐదు వేలు ఉంటాయి. ఐదు న్యాయాలు మన నేషనల్ కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చింది. అందులో ఐదింటికి ఐదు వర్గాలకి న్యాయం కలిగే విధంగా మన మేనిఫెస్టో ఉంది. ఒకటి మహిళలకి, తర్వాత యువకులకి, శ్రామికులకి, వ్యవసాయదారులకి, తర్వాత సమన్యాయం అని మనలాంటి వాళ్ళకి మనం ఆడ మగ కుల గణన చేసి, మత గణన చేసి దాని ప్రకారం మనకి రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. కాబట్టి మనం వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాల పార్టీ. సోనియా గాంధీ గారికి కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం రెండు సార్లు వచ్చినా కూడా వాళ్ళెవరూ తీసుకోకుండా మన్మోహన్ గాంధీ.